Hi hello everyone, welcome to my channel JoHarDaksh. మునుపటి ఎపిసోడ్లో అనిల్ వరుణ్ మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించటాన్ని తలుచుకొని ప్రశాంతతతో గదికి వెళ్ళడానికి మెయిన్ రోడ్డుకు వచ్చారు. కానీ వాళ్ళ ప్రశాంతతను చెడిపే విధంగా వాళ్ళ కోసం ఇంకొక ఇంకొక తుఫాను గదిలో కాచుకోనుంది. అదేంటో ఇవాల్టి ఎపిసోడ్లో తెలుసుకుందాం. గదిలోకి వచ్చిన అనిల్కు వరుణ్కు అక్కడ ఒక షాక్. అనిల్ తల్లి తండ్రి గది మధ్యలో కోపంగా కూర్చొనున్నారు. ఒక మూలగా కూర్చొని సౌందర్య ఏడుస్తోంది. స్వప్న బెదిరిపోయి వాళ్లను మార్చి మార్చి చూసింది. అనిల్ను చూసిన వెంటనే తండ్రి అరిచాడు, రారా కొత్త పెళ్లి కొడుకా, దొర ఎక్కడికే ఎక్కడెక్కడ తిరిగొస్తున్నారు? ఆ డైరెక్ట్ అటాక్తో తడబడ్డాడు అనిల్. ఆయన ఇంతవరకు ఇంత కోపంగా మాట్లాడిందే లేదు. అలా మాట్లాడేటట్టు అనిల్ ఎప్పుడూ నడుచుకోలేదు. వరుణ్ ఆయన్ని సమాధానపరచడానికి ఎంతో ప్రయత్నించాడు. అతని వల్ల కుదరలేదు. ఆయనేమో కోపాన్ని ఎక్కువ చేసుకొని మళ్ళీ మళ్ళీ అరిచాడు. ఒక స్టేజ్లో వరుణ్కు ఓర్పు నశించటంతో అతను అరిచాడు. స్కూల్ కాలం నుండే అనిల్ నాకు ఫ్రెండు. కానీ వాడు మీకు కొడుకు, మీరు కన్న కొడుకు. ఏ రోజైనా మీ ఇష్టానికి విరుద్ధంగా నడుచుకున్నాడా? వీడి మీద మీకు ఎందుకు నమ్మకం లేదు? కనీసం వాడు ఏం చెబుతాడో వినకూడదా? ఏ తప్పు చేయనప్పుడు అతన్ని ఈ అమ్మాయిని సంబంధపరిచి మాట్లాడే మాటలు వాళ్లను ఎక్కువగా బాధ పెడుతుంది. ఇది మీకు తెలియదా? ఈ ఆవేశమైన మాటలను అనిల్ తండ్రి ఎదురు చూడలేదు. తన కోపాన్ని తగ్గించుకొని మిగతాది వాళ్లే మాట్లాడని అనే విధంగా కూర్చున్నారు. ఆయన దగ్గరకు వచ్చిన వరుణ్ నిదానమైన స్వరంతో, అంకుల్, మిమ్మల్ని ఎదిరించి మాట్లాడినందుకు నన్ను క్షమించండి. పాపం అనిల్ రెండు మూడు రోజులుగా భరించలేని కష్టాలను అనుభవిస్తున్నాడు. అతని కష్టాలను ఒకసారి వినండి. కోపంగా కొడుకును చూశాడు ఆయన. అనిల్ వచ్చి ఆయన కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. సౌందర్యను కాపాడిన దగ్గర నుండి ఈ నిమిషం వరకు తాను అనుభవిస్తున్న కష్టాలన్నీ క్లియర్గా చెప్పాడు తండ్రితో. అతని తల్లి కూడా అతను చెప్పేది మిక్కిలి శ్రద్ధతో వింటున్నది. అనిల్ మాట్లాడి ముగి ముగించిన తరువాత వరుణ్ అడిగాడు, ఇప్పుడు చెప్పండి అంకుల్, రైలు క్రింద పడి చావబోయిన అమ్మాయిని అనిల్ కాపాడింది తప్ప? ఆమె ఎవరి యొక్క ఆదరణ లేకుండా ఉన్న ఒక అనాథ అని తెలియని అని తెలిసిన తర్వాత ఆదరించటం తప్ప? ఆమెకు భద్రంగా ఉండే జీవితం ఏర్పాటు చేసి ఇవ్వాలనుకున్నాడే తప్ అది తప్ప? ఇందులో ఏది తప్పో చెప్పండి. ఈమెను వెంటనే పంపించేద్దాం. తన కొడుకు పైన ఆ అమ్మాయి పైన అనవసరంగా అపవాదు వేశామే అనని బాధపడ్డాడు ఆయన.
నేను చాలా తొందరపడ్డాను వరుణ్. తప్పు చేసేశాను. కవిత అనే ఒకమ్మాయి నాకు ఫోన్ చేసింది. ఆశ్చర్యంతో ఒకర్ని ఒకరు చూసుకున్నారు అనిల్ మరియు వరుణ్. అనిల్ తండ్రి మళ్ళీ మాట్లాడాడు. మీకు తెలియకుండా మీ కొడుకు ఒక అమ్మాయితో కాపురం చేస్తున్నాడని, వాళ్లకు ఒక బిడ్డ కూడా ఉందని మీకు నమ్మకం లేకపోతే వెంటనే అతని గదికి వెళ్ళి చూడండి అని చెప్పింది. అది విని భయపడిపోయి ఇక్కడికి వచ్చి చూస్తే ఈ అమ్మాయి ఒక బిడ్డతో ఉన్నది. మేము ఎవరోనని చెప్పిన తర్వాతే తలుపులు తీసింది. ఏదడిగినా జవాబు చెప్పకుండా కూర్చొని ఏడుస్తోంది. అందువలన కవిత అనే ఆ అమ్మాయి చెప్పిందంతా నిజమని నమ్మేశాను. అను అణుచుకోలేని కోపంతో తొందరపడ్డాను. నన్ను క్షమించండి అబ్బాయిలు అన్నారు అనిల్ను ప్రేమగా చూస్తూ. పెద్ద మాటలు మాట్లాడకండి అంకుల్. మా పరిస్థితిని మీకు అర్థం అయ్యేటట్టు చెప్పటానికే ఎక్కువగా మాట్లాడాను. ఒకటి రెండు రోజుల్లో ఈ అమ్మాయిని భద్రమైన ఒకచోట చేర్చేద్దామని అనుకున్నాము. అందువలనే విషయాన్ని మీతో చెప్పలేదు. కానీ సమస్య మీద సమస్య వచ్చి మమ్మల్ని నానా కష్టాలు పెడుతోంది అన్నాడు వరుణ్. ఇప్పుడు ఈ సమస్య మీకు తెలిసినందువలన మాకు చాలా మంచే జరిగింది. ఇక మీదట వచ్చే కష్టాలను మీ సహాయంతో కొత్త ధైర్యంతో ఎదుర్కొంటాము అన్నాడు అనిల్. మిమ్మల్ని చూస్తూ చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది. గ్రామంలో మీకు రామలక్ష్మణులు అనే పేరు ఉన్నది. నిజంగానే మీరు అలాంటి వారే. మీరిద్దరూ ఎప్పుడూ హాయిగా ఉంటారు అని అభినందించాడు. మేము మీ పిల్లలం అంకుల్. ఏ రోజు తప్పే చెయ్యం. మేమిద్దరం విడిపోయే ప్రసక్తే లేదు ఆవేశంగా అన్నాడు వరుణ్. సమస్య పైన సమస్య వచ్చినా వాటిని ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ రావడం చూసి అతనితో పాటు వరుణ్ కూడా కొంత ప్రశాంతత చెందాడు. సౌందర్య కూడా. అనిల్ కొనిచ్చిన మధ్యాహ్న భోజనాన్ని అందరూ తిన్నారు. కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఇద్దరూ మళ్ళీ పంజాగుట్ట బయలుదేరారు. వాళ్ళు ఎదురుచూడని విధంగా అనిల్ తండ్రి వాళ్లతో బయలుదేరారు. మధ్య దారిలో అనిల్ బ్యాంక్ ఏటీఎంలో అవసరమైన డబ్బు తీసుకున్నాడు. కారణం పెద్దాయన అడ్వాన్స్ డబ్బును క్యాష్ గానే అడిగారు. ఆ ఇల్లు చేరిన తర్వాత తండ్రిని వాళ్లకు పరిచయం చేశాడు అనిల్. కల్లా కపటం లేని ఆయన గ్రామం భాషతో నమ్మకం తెచ్చుకున్న ఇంటి ఓనర్ పూర్తి సంతోషంతో ఇంటిని అద్దెకు ఇచ్చాడు. అద్దె పత్రాలు సంతకాలు చేయబడ్డాయి. అడ్వాన్స్ డబ్బులిచ్చి ఇంటి తాళం చెవులు తీసుకున్నాడు అనిల్. అద్దె డబ్బును నెల నెలా పెద్దాయన బ్యాంకు ఖాతాలో వేస్తానని చెప్పి బ్యాంకు వివరాలు తీసుకొని బయటకు వచ్చారు. ఇక ఇంటి యజమాని బాధ ఉండదు అనే హాయి స్నేహితులకు దొరికింది. తిరిగి వెడుతున్నప్పుడు హైటెక్ సిటీ దగ్గరున్న అపార్ట్మెంటుకు వెళ్ళి ఇల్లు చూశారు. కొత్తగా కట్టి ముగించిన అపార్ట్మెంట్. మొదటి అంతస్తులోనో లోనే ఇల్లు. రెండు బెడ్ రూములు, మిగిలిన వసతులు చేయబడి ఉన్నాయి. ఈ అమ్మాయిని పంపించాక మీకు ఎందుకు ఇంత పెద్ద ఇల్లు? సందేహంతో అడిగారు అనిల్ తండ్రి. సమాధానం చెప్పలేక తడబడ్డాడు వరుణ్. అనిల్ చెప్పాడు. నాన్నా, ఇప్పుడు మేముంటున్న గదికి వంటగది లేదు. హోటల్ భోజనం చేసి చేసి అవస్థ పడుతున్నాము. ఇక్కడ అన్ని వసతులు కలిగిన వంటగది ఉంది. ఇక మేమే వంట చేసుకోవచ్చు. అలా సమాధానం చెప్పాడే తప్ప దాని గురించంతా అతను అంతవరకు ఆలోచించలేదు. ఆలోచించటానికి టైం లేదు. ఇది కూడా బాగానే ఉంది. రేపే నీకు గౌరీకి పెళ్లి జరిగిన తరువాత మీకు పూర్తి ఇల్లు కావాల్సిందే కదా! అప్పుడు ఇల్లు వెతుక్కునే అవసరం ఉండదు అని చెప్పాడు అనిల్ తండ్రి. అది విని అనిల్ను చూసి కన్ను గీటాడు వరుణ్. ఒక చిన్న నవ్వుతో ఆ మాటలకు ఒక్క ఫుల్ స్టాప్ పెట్టాడు అనిల్. అనిల్ తల్లిదండ్రులు కూడా వాళ్లతో ఉన్నందువలన మరుసటి రోజు ప్రొద్దున్నే కొత్త ఇంట్లో పాలు కాచి అక్కడికి మారటానికి నిర్ణయించుకున్నారు. దానికి కావాల్సిన వస్తువులు కొన్నాడు అనిల్. వస్తువులన్నింటినీ మూటలుగా కట్టారు. అందులో చాలా వరకు పుస్తకాలే. తెల్లవారుజామునే లేవాలి కాబట్టి మూడో రాత్రి కూడా వాళ్లకు నిద్రలేని రాత్రిగా అయిపోయింది. వేకువజామున మూడు గంటల కల్లా లేచిన వాళ్ళు అనిల్ యొక్క వస్తువులతో హైటెక్ సిటీ దగ్గరున్న అపార్ట్మెంట్ ఇంటికి వెళ్ళి చేరారు. తల్లి పాలు కాచాక అందరి మొహాల్లోనూ సంతోషరేఖలు మెరిసినాయి. కానీ సౌందర్య మాత్రం తాను ఏ సమయంలోనైనా ఈ ఇల్లు వదిలి బయటకు వెళ్లాల్సిన దానినే అనేది తెలుసు కాబట్టి ఎందులోనూ కల్పించుకోకుండా ఉండిపోయింది. అనిల్ తల్లి అన్ని పనులు ఆమె చేయటంతో సౌందర్య పూర్తిగా దూరంగానే ఉన్నది. వరుసగా సెలవులు తీసుకోలేరు కాబట్టి ఆ రోజు అనిల్, వరుణ్ ఉద్యోగాలకు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. కొడుకు ఉద్యోగానికి వెళ్తాడు కాబట్టి తల్లిదండ్రులు గ్రామానికి వెనుతిరిగారు. సౌందర్య తప్ప మిగిలిన నలుగురు ఇంటి బయటకు వచ్చారు. అప్పుడు అనిల్ తండ్రి ఖచ్చితంగా చెప్పాడు. ఇంతవరకు ఆ అమ్మాయికి మీరు సహాయం చేసినదంతా కరెక్టే. కానీ ఆమెను త్వరగా ఇంటి నుండి పంపించేయాలి. ఆ అమ్మాయి ఎక్కువ రోజులు మీతో ఉండిపోకూడదు అని చెప్పి తిరుగుమొహం పెట్టాడు అనిల్ తండ్రి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you for watching.